జ్యోత్స్న పారిజాతం మధ్య జరిగిన గొడవతో నిజం తెలుసుకుని పారిజాతం చెంప పగలగొట్టిన సుమిత్ర. ఇంతకు ఏం జరిగింది? సుమిత్ర పారిజాతం చెంప పగలగొట్టడం ఏంటి? మరి జ్యోత్స్న ఇంకా పారిజాతం మధ్య అసలు ఏం గొడవ జరిగింది? మరి సుమిత్ర ఏం నిజం తెలుసుకుంది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం మీద నవవసంతం రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక శివనారాయణ చాలా సంతోషంగా ఉన్నాడు. ఎందుకంటే మనవడి వల్ల కుటుంబం అంతా కలిసిపోయింది. ఇంకా నేను పెద్ద పార్టీ ఇస్తాను అని కూడా చెప్పాడు. ఆ పార్టీకి అందరూ రావాలి అన్నాడు. ఈవెన్ శ్రీధర్ రెండవ కుటుంబంతో సహా, అంటే రెండో ఫ్యామిలీతో సహా రావాలి అని చెప్పి చెప్పాడు. ఇక కుటుంబం మొత్తం కలిసిపోతుంటే జ్యోత్స్న కడుపు ఉబ్బరం అస్సలు ఆగదు. ఇక పారిజాతంతో మొత్తం కుటుంబం ఏకమైపోతోంది. ఇప్పటి వరకు కష్టపడి ఒకరితో ఒకరు కలవకుండా అందరినీ విడతీసేసి చాలా జాగ్రత్తగా ప్లాన్ చేస్తూ వచ్చారు. ఇప్పుడు మొత్తం అందరూ ఒక్కటైపోతున్నారు అని అంటుంది. ఇదంతా జరగడానికి కారణం ఎవరు జ్యోత్స్న అంటుంది పారిజాతం. ఎవరేంటి, ఆ దీప కార్తీక్ అని చెప్పని అంటుంది. చీ నోర్మి, ప్రతి దానికి దీప దీప అంటూ దీప వెనక పడ్డమే కాని అసలు ఇదంతా నా మూలానే జరిగి చచ్చింది అని ఎప్పటికి తెలుసుకుంటావే అంటుంది. నా వల్ల నా వల్ల ఎందుకు జరిగింది, నేనేం చేశాను అని అంటుంది. ఇక జ్యోత్స్న అయితే ఏం చేశావా, ప్రశాంతంగా ఎవరి మానాన్న వాళ్ళు ఉంటున్న మీ అమ్మని మీ నాన్ని పని కట్టుకుని గొడవ పెట్టి మరీ విడతీశాం. అలా విడతీసిందని విడతీసినట్టున్నావా? మీ అమ్మ వెళ్ళిపోతుంటే ఆపే ప్రయత్నం చేయకపోగా వెళ్ళని అన్నట్టు ఊరుకున్నావు. మీ అమ్మది గమనించలేదని నువ్వు అనుకున్నావు. ఇప్పుడు మీ అమ్మ వెళ్ళిపోవటం వల్ల కార్తీక్ గాడు మీ తాతకి బాగా దగ్గరైపోయాడు. మీ అమ్మని తిరిగి తీసుకొచ్చి దీప కూడా దగ్గరైపోయింది. ఇక మీ అమ్మ మీ నాన్న ఒకటైపోయారు. ఇదంతా ఎందువల్ల జరిగింది? నువ్వు చేసిన ఆ పెంట గొడవ వల్ల అని చెప్పి తిడుతుంది. దాంతో ఒక్కసారిగా జ్యోత్స్న, ఏంటి గ్రాని దాన్నిటికీ నాదే తప్పన్నట్టు మాట్లాడతావు అని చెప్పనంటే, ఇక్కడితో అయిపోలేదమ్మా ఇంకా ఉంది అని చెప్పనంటే ఇంకేంటి అని చెప్పని అడుగుతుంది జ్యోత్స్న. ఇక్కడితో అయిపోయిందా? ఆగావా? ఆగలేదు. పైపెచ్చు ఏం చేశావు? పోలీస్ స్టేషన్కి వెళ్ళి పని కట్టుకుని కాంచనని అక్కడ కూర్చోపెట్టాం. దాంతో ఇప్పటి వరకు కూతురు మీద ఎంతో కొంత కోపంతో ఉన్న మీ తాత కూతురు మీద సానుభూతి ప్రేమ మొత్తం అన్ని పొంగి పొర్లేలా చేసేసాం. చేసి అందరూ కలిసి ఒక్కచోట కూర్చుని భోంచేసే పరిస్థితి తీసుకొచ్చాం. దీనంతటికీ కారణం ఎవరు? నువ్వు. అలాంటిది తప్పు నేరం నీ మీద వేసుకోకుండా పని కట్టుకుని కాస్త కార్తీక్కి కొంచెం దీపకి పంచే ప్రయత్నం మొదలుపెట్టాం. ఇది కరెక్ట్ కాదు జ్యోత్స్న అని చెప్పని అంటే, ఇప్పుడు నన్నేం చేయమంటావంటే, హ ఇదిగో ఇలాంటి మాటలు మాట్లాడకు. ఎందుకంటే నేను ఏదైనా సలహా ఇచ్చాననుకో అది నీకు నచ్చదు సరికదా, నాకు తెలీదా, నేను చేసుకోలేనా అంటూ ఇంతలా మొహం పెట్టుకుని వెళ్ళిపోతావు. ఇంతోటి దానికి నన్ను సలహా అడగాల్సిన అవసరం ఏముంది చెప్పు?
అని అంటే, లేదు గ్రాని, ఇప్పుడు నువ్వు చెప్పినట్టే చేస్తాను అని అంటుంది జ్యోత్స్న. సుమిత్ర జ్యోత్స్నతో మాట్లాడాలి అని చెప్పి జ్యోత్స్న కోసం వెతుక్కుంటూ తిరుగుతూ ఉంటుంది. ఇక జ్యోత్స్న పారిజాతం కలిసి గార్డెన్లో మాట్లాడుకుంటూ ఉంటారు. అక్కడికి సుమిత్ర వాళ్ళిద్దరిని చూసి ఏంటిద్దరు ఇక్కడున్నారు అని వచ్చి వెనకగా నిలబడి పిలవబోతూ ఉండగా, చూడు జ్యోత్స్న, ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఈ ఇంటికి అసలైన వారసురాలు అనేది ఎక్కడో బ్రతికే ఉందనే విషయం నీకు నాకు మీ నాన్న దాసుకి తప్ప ఎవ్వరికీ తెలియదు. ఆ వారసురాలు ఎక్కడుందో కనిపెట్టి దాన్ని చంపేస్తే ఈ ఇంటికి పట్టిన దరిద్రం వదిలిపోతుంది, మనకున్న టెన్షన్ పోతుంది. ఓకేనా? అప్పుడు మనం హ్యాపీగా ఎటు నుంచి ఎటు తిప్పినా సరే ఏ బాధ ఉండదు. అదే కనుక ఆ వారసురాలు వచ్చేసినా, మీ నాన్నకు ఒకవేళ ఆ వారసురాలు ఎవరో ఎక్కడుందో తెలిసి తీసుకొచ్చినా ఇక మన పని అంతే. ముందు చేయాల్సింది అది. దాసుగాడి నోరు నేను మూపిస్తాను. నీ కూతురి జీవితం బావుండాలనే కదరా ఆ రోజున శివనారాయణ మనవరాల్ని రోడ్డున పడేసి నీ కూతుర్ని తీసుకెళ్లి శివనారాయణ మనవరాల్ని చేశాను అని చెప్పి వాడికి అర్థమయ్యేటట్టుగా చెప్తాను. నువ్వు మాత్రం చేయాల్సింది ఒక్కటే, అదేంటి అంటే ఆ మనవరాలు ఎక్కడుందో వెతికి పట్టుకుని దాన్ని పైలోకాలకి పంపించటం అని అంటుంది. ఓకే గ్రాని, ఇది మాత్రం నువ్వు చెప్పింది చెప్పినట్టు చేస్తాను అంటుంది. ఎందుకు? ఇక్కడ ఈ నీకు అడ్డంగా ఉన్న మనిషిని పైలోకాలకి పంపిస్తావు కదా అందుకని, అంతేనా అని అంటుంది. అది కాదులే గ్రాని అంటూ ఇక జ్యోత్స్న వెనక్కి తిరిగేసరికి సుమిత్ర అక్కడ నిలబడి ఉంటుంది. షాక్ అయిపోతుంది జ్యోత్స్న. సు పారిజాతమేమో ఏంటే ఏం మాట్లాడకుండా సైలెంట్గా నుంచున్నావు అని చెప్పి వెనక్కి తిరిగేసరికి సుమిత్ర నిలబడి ఉంటుంది. వెంటనే అక్కడి నుంచున్నది అక్కడి నుంచున్నట్టే దాసుకి ఫోన్ చేస్తుంది. దాసు వస్తాడు. వీళ్ళిద్దరూ ఇక్కడే సుమిత్ర ఎదురుగానే నిలబడి గజ్జ గజ్జ వణుకుతూ ఉంటారు. దాసు వచ్చిన తర్వాత దాసు జ్యోత్స్న ఎవరు అని అడుగుతుంది. అదేంటొదినా అలా అడిగారు అని చెప్పని అంటే, నువ్వు అబద్ధం చెప్పవనేది నా నమ్మకం. జ్యోత్స్న ఎవరు, ఎవరి కూతురు అని చెప్పని అనేసరికి, మీరింతలా అడిగినప్పుడు నేను అబద్ధం చెప్పలేను వదినా అంటూ ఉంటే, నేను అడిగేదానికి మాత్రం సమాధానం చెప్పు, జ్యోత్స్న నీ కూతురేనా అని అడుగుతుంది సుమిత్ర. దాంతో దాసు ఒక్కసారిగా షాక్ అయి అవునొదినా అని అంటాడు. ఇక వెంటనే సుమిత్ర ఎదురుగా ఉన్న పారిజాతం చెంప చెల్లున పగలగొడుతుంది. ఒక్కసారిగా పారిజాతం చెంప పట్టుకుని, ఏంటి సుమిత్ర ఇలా కొట్టావు అని అనేసరికి, కొట్టడమా చంపడమా, మిమ్మల్ని నరిగి పోగులు పెట్టినా పాపం లేదా అత్తయ్య గారు? మీలాంటి వాళ్ళు ఇంటికి ఒక్కళ్ళుంటారు, ఇంటికి కాదు కుటుంబానికి ఒక్కళ్ళు ఉంటారు, కుటుంబాలన్నీ నాశనం అయిపోవడానికి. ఏం చేశారు మీరు? నా కన్న బిడ్డని రోడ్డు పాలు చేశారా?
అసలు అసలు మీకు మనసులో వచ్చిందండి అని చెప్పని అంటూ ఉంటుంది సుమిత్ర. దాంతో ఇక పారిజాతానికి ఏం మాట్లాడాలో అర్థం కాక అలా చూస్తూ ఉండిపోతుంది. దాసు సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏం చేయాలో అదే చేస్తాను, ఎవరికి ఏ న్యాయం చేయాలో అదే చేస్తాను, ఈ ఇంటి అసలైన వారసురాలు ఎక్కడుందో వెతికిస్తాను అంటూ అక్కడి నుంచి సుమిత్ర వెళ్ళిపోతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.